దండకారణ్య ప్రాంతాన్ని ఎంపిక చేసుకోవడానికి ప్రధాన కారణం 6 రాష్ట్రాల పరిధిలో విస్తరించి ఉన్న దండకారణ్యం కేరళ రాష్ట్రం వైశాల్యంతో సమానమైంది. కేరళలోని నేషనల్ డిఫెన్స్ అకాడమీ విస్తీర్ణం పెద్దదే అయినప్పటికీ దాని అవసరాలు వేరు. అందుకే భారత ప్రభుత్వం ఈ అడవులలో భారీ స్థాయి అత్యాధునిక యుద్ధ శిక్షణ కేంద్రాన్ని నిర్మించాలి అనుకుంటుంది. ఈ భారీ వ్యూహాత్మక ఉద్దేశంతో ఆపరేషన్ కగార్ చేపట్టి మావోయిస్టులను విజయవంతంగా నిర్మూలించింది. భారతదేశ చరిత్రలో వామపక్ష తీవ్రవాదం అనేది దాదాపుగా కాదు అయిపోయిన అధ్యాయం. ఆపరేషన్ కగార్ను చేపట్టి విజయవంతంగా నిర్వహించిన కేంద్ర ప్రభుత్వానికి తమ ప్రాణాలను పణంగా పెట్టి ఎన్నో ప్రాణాలను అర్పించి సాహసోపేతంగా నక్సలైట్లను ఏరిపారేసిన సాయుధ బలగాలకు సెల్యూట్. మనకి పొంచి ఉన్న మరో ప్రమాదం ఉన్నది ఇక్కడ, అదే అర్బన్ నక్సలైట్స్, అర్బన్ మావోయిస్టులు. మోదీ ప్రభుత్వం అడవుల్లోని మావోయిస్టులను ఏరివేసింది. క్రమంగా దేశంలో నగర పట్టణ ప్రాంతాల్లోని అర్బన్ మావోయిస్టుల భావజాల వ్యాప్తి కోసం రకరకాల ప్రయత్నాలు చేస్తున్నారు. ఇందుకోసం ముస్లిం ఉగ్రవాదాన్ని, కాశ్మీర్ టెర్రరిజాన్ని కూడా సమర్థిస్తున్నారు. ఇది గుర్తుపెట్టుకోండి, అడవుల్లోని మావోయిస్టుల కంటే అర్బన్ మావోయిస్టులు చాలా ప్రమాదకరం. కేంద్రం వీరి వెన్ను విరవకపోతే మరో ప్రమాదం ముంచుకు రావడం ఖాయమని చెప్పాలి. అది ఇంకా పెద్దది.